నమస్తే, welcome to our channel. పులివెందుల్లో జరగనున్న జెడ్పీటీసీ ఎన్నికలు నిష్పాక్షికంగా ప్రశాంతంగా జరగాలని, ప్రజలు తమ ఓటు హక్కు స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని చెప్పి మరి టీడీపీ అరాచకాలు కొనసాగిస్తుంది పులివెందుల్లో అని బొత్స సత్యనారాయణతో కలిసిన వైసీపీ బృందం గవర్నర్ని కలవడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎన్నికలు నిష్పాక్షికంగా జరగాలి, ప్రశాంతంగా జరగాలి, ప్రజలు తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలి. మరి టీడీపీ రౌడీ మూకలందరూ కూడా పులివెందుల్లో హల్చల్ చేస్తున్నారు, మరి వాటి నుంచి కాపాడండి అంటూ వైసీపీ బృందం గవర్నర్ని కలవడాన్ని, లేఖ ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలంటారు? మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ హయాంలో మరి ఈ నిష్పాక్షికంగా ఎన్నికలు జరిగాయా, ఏమంటారు?
అంటే అసలు నిష్పాక్షికంగా ఎన్నికలు అంటే జరపడం అంటే ఏంటి వైసీపీ చెప్పాలి. ఆ పదానికి అర్థం ఉందా అసలు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మీరు చేసిన అరాచకాలు ఏంటి? మీరు అసలు ఏ రకంగా స్థానిక ఎన్నికల్లో కూడా అసలు కడపలో టీడీపీ ఏజెంట్లను నియమించుకోకుండా చేసి ఏకపక్షంగా అన్నీ చేసి మీ వాళ్ళందరూ కూడా క్యాండిడేట్స్ని బెదిరించి అసలు ఒక ఏమనాలి ఏ రకంగా వాళ్ళు దాడి చేసేవాళ్ళు, ఇవన్నీ మర్చిపోయారా వైసీపీ వాళ్ళు? ఇవాళ బొత్స ఏ మొహం పెట్టుకుని గవర్నర్ దగ్గరికి వెళ్ళారండి? ఇప్పుడు వాళ్ళకి సంబంధించి దెబ్బలు కొట్టారు అంటూ వాళ్ళు ఇవాళ వెళ్ళి ఒక వినతి పత్రం ఇచ్చారు. మేము డీజీపీకి కూడా కంప్లైంట్ ఇచ్చాము, పోలీసులు పట్టించుకోవట్లేదు, ఎన్నికల సంఘానికి కూడా మేము ఇచ్చాము, హైకోర్టులో కూడా మేము వేసాము, ఇవన్నీ చెప్తున్నారు వాళ్ళు. అంటే ఇది ఇదొక స్ట్రాటజీ. ఏ రకమైన స్ట్రాటజీ వైసీపీది ఇవాళ? ఇప్పుడైతే సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు తెలుగుదేశం కొన్ని సీట్లు గెలుచుకోగలిగింది. సో ఇవాళ పులివెందుల లేకపోతే మరొక చోట ఇవాళ అసలు వైసీపీ గెలుస్తుందా అనే ఒక సందేహంలో ఇవాళ ఏం చేస్తున్నారు, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు, చేయిస్తున్నారు రేదర్. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఇవాళ స్థానిక ఎన్నికల్లో వాళ్ళు జెడ్పీటీసీ ఎన్నికల్లో వాళ్ళు గెలవరు అనేది ఒకటి వాళ్ళకి అర్థమవుతుంది. సో అలాగని ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేయకుండా ఉండలేరు. ఇప్పుడు ఎప్పుడైతే మొన్న నీటి సంఘాల ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచింది కదా, మరి ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి ఎదురైతే అందులో ముఖ్యంగా పులివెందుల
అంటే మేడం ఇప్పుడు వైసీపీ స్ట్రాటజీ అన్నారు కదా మీరు, సో మొత్తానికి కూటమి అంటే టీడీపీ గెలుస్తుంది, సో టీడీపీ గెలిచినా కూడా ఈ విధంగా అరాచకాలు చేసింది, దౌర్జన్యాలు చేసింది, సో అందుకే గెలిచారు అనడానికైనా ఇప్పుడు ఈ వినతి పత్రాలు అందించడం, లేదంటే హైకోర్టును అప్రోచ్ అవ్వడం, ఈసీని అప్రోచ్ అవ్వడం.
ఇదంతా కూడా దాంట్లో భాగంగా ముందే ఒక గందరగోళం సృష్టించేసి ముందే వీళ్ళు ఇలా అరాచకాలు చేసేస్తున్నారు, ముందే కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు, టీడీపీ అధిష్టానం ఆదేశించింది అంటూ ఇవాళ వాళ్ళు గవర్నర్ దగ్గర చెప్పడం జరిగింది. అంటే ఇదే స్ట్రాటజీ. అంటే అంటే అసలు ఏమీ జరగకపోయినా జరిగినట్టు సృష్టించటం, ఇలా జరుగుతుంది, ఇలా చెప్తున్నారు, ఇలా చేయబోతున్నారు అంటూ ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి ప్రజల్లోకి పంపించాలి.
ప్రజల్లోకి పోర్ట్రేట్.
ముఖ్యంగా ఒక కోర్టును కానీ లేదంటే ఒక గవర్నర్ని కానీ నమ్మించడానికి వాళ్ళు చూస్తున్నారు. అంటే ఓడిపోయినా కూడా మా చేతకాంతనం వల్ల మేము ఓడిపోలే సుమా, మాకు టీడీపీ వాళ్ళు అన్యాయంగా మమ్మల్ని ఓడించారు, వాళ్ళు ధనబలం, అంగబలం, అర్ధబలం అన్నీ పెట్టుకుని మమ్మల్ని ఈ రకంగా చేశారు అని వీళ్ళు ఒక సిట్యువేషన్ని క్రియేట్ చేస్తున్నారు. అంటే ఇది ఒక రకమైన సినిమా, మీకు అర్థమైతే కనుకైతే. కాబట్టి అంటే నేను మీకు అదే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా కుట్రలు కుతంత్రాలు పనడానికి రెడీగా ఉంటాడు తప్ప తన సొంత బుర్ర ఉపయోగించి కాదు మనం మంచిగా వెళ్ళాలి, మనం ప్రజల్లో మంచిగా ఉంటే వాళ్లే గెలిపిస్తారు అనే ఒక ఆలోచన ఎప్పుడు చేయడు ఆయన. మీరు గమనిస్తే కనుకైతే అసలు ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి సవ్యంగా ఉండి ఓడిపోయాక గత మే జూన్ నుంచి ఇప్పటి వరకు ఆయన మామూలుగా పులివెందుల్లో కడపలో తిరిగి ఒక ప్రజల్ని పరామర్శిస్తూ వాళ్ళకి ఏం కావాలి కనుక్కుంటూ ఎవరెవరికి సంక్షేమాలు అందాయి, ఎవరికి అందలేదు, ఎందుకు అందలేదు, వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుని ఉంటే ఈరోజు ఈ రకంగా వీళ్ళు గుండాగిరి చేయటానికి కానీ లేదు వెళ్ళి లేనిపోని వాళ్ళు గవర్నర్ దగ్గరికి వెళ్ళి చెప్పటానికి కానీ అవకాశం ఉండేది కాదు.
మీరమ్మో వైసీపీ గూండాగిరి చేస్తున్నారు అంటున్నారు. మరి వైసీపీ వాళ్ళందరూ కూడా టీడీపీ కూటమి అధికార బలంతో పోలీసులు వినియోగించుకుని అసలు పోలీసులు ఇక్కడ టీడీపీ వాళ్ళు దాడులు చేస్తున్నా సరే అసలు పట్టించుకోవట్లేదని వాళ్ళు అంటున్నారు. ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇక్కడ ఏ విధంగా చూడాలంటే మీరు పోలీసులు ఐదేళ్ళు మేము పోలీసులు అని మర్చిపోయి ఏ రకంగా వైసీపీ కొమ్ము కాసారో, ఏ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఐఏఎస్లు ఐపీఎస్లు జీ హుజూర్ అన్నారో మనకు తెలుసు. సో ఇప్పుడు ఆ సిట్యువేషన్ లేదు. ఇవాళ కడపలో కానీ లేదు పులివెందుల్లో కానీ అంటే వాళ్ళ నియోజకవర్గాల్లో పోలీసులు ఎదురు తిరుగుతున్నారు, వాళ్ళ మాట వెంటల్లా, వాళ్ళు తప్పు చేయటానికి రెడీగా లేరు, మా డ్యూటీ మేము చేస్తాము, మాకు ఇవన్నీ కాదు అని చెప్పి వాళ్ళు ఒక ధైర్యాన్ని ప్రదర్శిస్తున్నారు పోలీసులు. అది వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. మా కాళ్ళ దగ్గర పడి ఉండకుండా మీరు ఇలా చేస్తారా, మీకు ఏం చూసుకునేంత ఇది, ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ధైర్యం కూటమి ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు కూటమి మీద కోపం, అంటే రిగ్గింగ్ చేయడానికి ఉండదు, ప్లస్ అక్కడ ఎవరిని బెదిరించడానికి ఉండదు. ఇవాళ పులివెందుల ప్రజలు అసలు జగన్మోహన్ రెడ్డి వద్దు అని అనుకుంటున్నారని మనకు తెలుస్తుంది. గెలిపోవటంలో పక్కకు పెడితే ఇవాళ ఒక భయం అనేది వైసీపీలో కనిపిస్తుంది. ముఖ్యంగా అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి భయం తెలిసింది ఇవాళ. ఈ భయం ఎందుకు వచ్చింది? Why not Kuppam అన్నాడు కదా, ఇవాళ why not Pulivendula అని తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కూడా ఏ ఎన్నికల్లో కానివ్వండి పులివెందుల వైసీపీకి కంచుకోట, వైఎస్ ఫ్యామిలీకి ఎప్పుడూ ఆధిక్యం ఇస్తూ ఉంటుంది, ఆధిపత్యం ఇస్తూ ఉంటుంది అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎలా అయినా సరే పులివెందులను లాగేసుకోవాలనే టీడీపీ ఇటువంటి కుట్రలకు పాల్పడుతుందని వైసీపీ విమర్శిస్తుంది. ఏమంటారు మేడం?
ఇప్పుడు లాగేసుకుంటే వచ్చేస్తుంది ఏదైనా. మరి నలభై ఏడు సంవత్సరాలుగా ఎన్నికలు జరుగుతున్నాయి, మీ కంచుకోటగా ఉంది. ఇవాళ కొత్తగా ఎలా లాగేసుకుంటుంది తెలుగుదేశం? ఎలా లాక్కుంటుంది? మరి నలభై ఏడేళ్లలో ఎన్ని ఎన్నికలు జరిగాయి? మరి అన్ని ఎన్నికల్లో కూడా వాళ్ళు లాగేసుకుని ఉండాలిగా. ఇక్కడ లాక్కోవడం కాదు, ఏంటంటే ఇవాళ ప్రజలు వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి వేస్టు, ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల మనకి ఒరిగేదేం లేదు, ఈయన ఇన్ని స్కాములు చేశాడు, లిక్కర్ స్కామ్ అన్నింటికంటే పెద్దది, రేపో మాపో జైలుకి వెళ్తాడు, ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకునే కంటే మనం బాగుండాలి, మన నియోజకవర్గం బాగుండాలి, మన ప్రజలు బాగుండాలంటే మనం తెలుగుదేశం కూటమికి వెయ్యాలి అని వాళ్ళు మైండ్ ఫిక్స్ చేసుకున్నారు. అది అవినాష్ రెడ్డికి అర్థమైంది. అయ్యాక అతను ఏమీ చేయలేకపోతున్నాడు. అలాగని కొట్టలేడు, తిట్టలేడు, వాళ్ళని బెదిరించలేడు, ఏమీ చేయలేడు. ఏదైనా చేస్తే జైల్లో ఉంటాడు. అందుకని భయపడుతున్నాడు. ఇప్పుడు సిబిఐ వేరే, ఇప్పుడు ఆ కేసు ఏదో అతన్ని తిరగదోడి అతని బెయిల్ రద్దు అయితే జైలుకి వెళ్తాడు. దానికి సాయం పులి మీద పుట్టలా ఇక్కడ ఏమైనా గొడవలు చేసుకుని జైలుకి వెళ్ళాడు అనుకోండి, ఇంకా శాశ్వతంగా జైల్లో ఉంటాడు. అందుకని వీళ్ళు ముందుగా మధ్య మార్గంగా వెళ్ళి గవర్నర్ని కలిశారు, గవర్నర్కు వినతి పత్రం ఇచ్చారు, కోర్టుకు వెళ్తున్నారు. సరే, ఏది ఏం చేసినా ప్రజలకే తెలిసి ఏం చేయాలో, ప్రజలకి తెలిసి ఎవరికి ఓటేయాలో. అందుకని రిజల్ట్ వచ్చేసరికి మనకి మొత్తం సిట్యువేషన్ అర్థమవుతుంది. అప్పుడు ఎవరిది తప్ప ఒప్పో ప్రజలే నిర్ణయిస్తారు.
పులివెందుల ప్రజల్లో చైతన్యం వచ్చిందని కూటమికే వాళ్ళు వాళ్ళ ఓటును వినియోగించుకోబోతున్నారని చెప్పి మేడం చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే నిష్పాక్షికంగా ఎన్నికలు జరగాలో అని చెప్పి ఇప్పుడు వైసీపీ ఆరోపిస్తుందో, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎన్నికలన్నీ కూడా ఎంత నిష్పాక్షికంగా జరిగాయి అని చెప్పి మేడం అడుగుతున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.